ఈరోజు బైబుల్ ధనవంతుడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రాహామును అతని రొమ్మున ఆనుకొనియున్న లాజరును చూచెను లోకాసు వార్త పదహారు అధ్యాయము ఇరవై మూడవ వచనము ధనవంతుడు బహుదూరము నుండి అబ్రాహామును లాజరును చూచెను నిత్యమునందు మీరు ఎచ్చటనుందురనున్నది ఈ లోకమునందు నీ యొక్క ఆత్మీయ జీవితము ఎలాగున్నదను దాని మీద ఆధారపడి ఉండును ఒక విధముగా అబ్రాహాము దేవుని సన్నిధానమునకు సాదృశ్యముగా ఉన్నాడు భూమి మీద ఉన్నప్పుడు ధనవంతుడు దేవుని సన్నిధి నుండి బహుదూరముగా ఉండెను ఇప్పుడు మరణించిన తరువాత కూడా దేవుని విడిచి తాను మిక్కిలి దూరముగా ఉన్నట్లుగానే కనుగొనుచున్నాడు నీవు దేవునిని విడిచి బహుదూరముగా నున్నావని ఎలాగు ఎరుగగలవు నీవు ఒకవేళ సంగపు ఆరాధనలలో పాల్గొనచుండవచ్చును అయినను అదే సమయములో దేవునిని విడిచి నీవు బహుదూరముగా ఉండవచ్చును నీవు పాడుచుండవచ్చును దేవుని స్థుతించి ఆరాధించుచుండవచ్చును అధిక సమయము ప్రార్థనలు గడుపుచుండవచ్చును నీవు దేవుని సముఖమును అనుభవించలేకపోతే నీవు దేవునిని విడిచి బహుదూరముగానున్నావనే దాని అర్థము ఇప్పుడు దేవుడు నీకు ఎంత సమీపముగా నీవు అనుభవించగలవో అంత పరిమితికి మాత్రమే నిత్యమునందును నీవు ఆయనకు సమీపముగా ఉండగలవు పాత పాలెమునకు వెలుపలనే నివసింపవలసిండెను కుష్టరోగము చేత బాధింపబడు శరీర భాగములు ఏ విధమైన స్పర్శ లేనివిగా మొద్దుబారియుండును ఒక పెద్ద సూదిని తీసుకొని ఆ భాగములు ఎందుకు ఆ భాగమునందు ఎటువంటి వేదనను కుష్ఠరోగి అనుభవించలేడు అలాగునే సంగమునందు దేవుని సేవకులు ప్రసంగించుచుందుటనే దైవ సేవకుడు తన ప్రాణము దారుపోయి అయినను నీకు ఎటువంటి గ్రహింపు ఉండదు నీ యొక్క స్థితి ఇటువంటిదైన ఎడన నీవు దేవుని దృష్టి ఎందు ఒక కుష్ఠరోగివే అయితే దేవుని యొక్క శక్తి మరియు దేవుని కృప మూలముగా నీ కుష్ఠరోగము స్వస్థపరచబడగలదు దేవుడు నీకు ఒక సరికృత్త శరీరమును అనుగ్రహించగలరు గర్వము దురహంకారము గల ద్విమనస్కుడైన ఆ నయమాను యోధానులోని నీటిలో మునిగినప్పుడు నూతనమైన శరీరమును పొందెను నీవు దేవుని యొక్క కృపలో మునగవలెను నీవు ఆయన యొక్క కృపా వాక్యమునందు మునగవలెను నీవు పరిశుద్ధాత్మ నదిలో మునగవలెను ఈ దినముననే నీవు ప్రభువునద్దకు తిరిగి వచ్చి ప్రభువా నిన్ను విడిచి దూరముగా ఇండుటను నేను వాంఛించుటలేదు అని చెప్పుము నీకును దేవునికి నీ మధ్య కొంచెము ఎడము ఉంటే అపవాది ఆ స్థలమును ఆక్రమించుకును కాబట్టి ప్రభు అయిన యేసుతో నిజమైన సన్నిహిత సంబంధము కలిగి ఉండుము ఈ లోకమును విడిచి వెళ్లిన పిమ్మట దేవునిని విడిచి బహుదూరములోనున్నట్లు నీవు గ్రహించేసరికి మిక్కిలి ఆలస్యమైపోవును ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి ప్రెస్